అక్షరాలు విడిగా ఉంటాయి. ఒక్కొక్క అక్షరం కలిస్తేనే పదాలు అవుతాయి. పదాలే చైతన్యపు ప్రవాహాలు అవుతాయి. రెపరెపలాడే ఆత్మవిశ్వాస పతాకాలు అవుతాయి. గాయాలైన కాయాలకు మాటల మలాంలు అవుతాయి. దివ్య ఔషధ సంజీవిని అవుతాయి. నిజమైన అక్షరాలు నియంతృత్వం పోకడలను ఎప్పటికప్పుడు ఎండగడతాయి, ఎదురిస్తాయి. కుట్రల కంచుకోటలను బద్దలు కొడతాయి. పీడనలకు గోరి కడతాయి. ఇది వాస్తవం. నిజానికి మన సంస్కృతి, మన మహాకవులను, దిగ్గజమైనటువంటి కవులను మనం గౌరవించుకోవాలి. ఈనాటు వారు రాష్ట్ర రాసినటువంటి వ్యాసాలు అయితేనేమి, ఉద్యమ స్ఫూర్తిని నింపాలంటే ముఖ్యంగా మనకు అప్పటికి ఈ డిజిటల్ స్క్రీన్లు, టీవీలు ఏం లేకుండే, ఓన్లీ వాళ్ళ యొక్క చేతి రాతతోని, కలం గలంతోనే ఎంతో ఉద్యమాలకి, ఎన్నో ఉద్యమాలకి తెలంగాణ రాష్ట్రంలో స్ఫూర్తిదాయకంగా ఉండేటివి. ఆ పాటలకు ఎంతో చైతన్యవంతమయ్యేటివి. ఉన్నటువంటి సభలు ఏర్పాటు చేస్తే ఆ కవులు, గాయకులు పాడే పాటలకు, వినిపించే ప్రసంగాలకు ఎంతో ముగ్ధులవుతుండే. సో ఖచ్చితంగా మనం ఉన్నటువంటి ఆ అక్షరాలు ఒక్కొక్క అక్షరం కలిస్తేనే పదాలు అవుతాయి, పదాలే చైతన్యపు ప్రవాహాలు అవుతాయి. అంటే వాస్తవానికి ఒక్కొక్క ఒక పాట రాయాలంటే, ఒక పల్లవిలు చరణాలు రాయాలంటే ఎంతో ఆలోచన పూరితంగా ఆలోచిస్తూ రాయాల్సి ఉంటుంది. ఈనాడు ఆ మహాకవులను మనం గౌరవించుకోవాలి, మన సంస్కృతిని మనం ఖచ్చితంగా గౌరవించుకోవాలి. అదేవిధంగా మనం వచ్చేటటువంటి తరాలకు కూడా ఉన్నటువంటి మన తెలుగు భాష సంస్కృతి గురించి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాలి.